హలో అండి, నేను మీ Srilekha. Welcome to our channel Srilekha creations. వాళ్ళక్కో ఏంటక్క అలా ఎక్కి చూస్తున్నావు అనుకుంటున్నారా? చెట్టు లెక్కగలవా ఒలక్కో పుట్ట లెక్కగలవా అని అంటే, చెట్టు లెక్కగలను ఓ చెల్లి పుట్ట లెక్కగలను, చెట్టు లెక్కి చిటారి కొమ్మన చిగురు కోయగలను, దాంతో పప్పు చేయగలను అని చెప్తా. ఎందుకంటే మేము 90s kids కాబట్టి చెట్టులెక్కి కోతి కొమ్మచ్చిలాట ఆడిన బ్యాచ్ మాది. హలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నా పాట విని మైమర్చిపోయారా? అయ్యో రామ, మాకెందుకక్క నీ పాటలు గోలా, ఇంతకు ఆ షెల్ఫ్లకి ఏం పాటలు పడుతున్నావు అని అనుకుంటున్నారా? అయితే నేనే చెప్పేస్తానండి. మా ఇంటికి కొందరు చుట్టాలు వచ్చారండి. మా వారేమో ఇంట్లో ఉండనివ్వకుండా తరిమేద్దామని చెప్పారు. అయ్యో పాపం అని చెప్పి నేనే ఉండనిస్తే ఈరోజు మీరందరూ నన్ను చూసి అయ్యో పాపం అక్క అనుకునేలా వాళ్ళంతా చేశారు. అందుకని ఎవరిని చూసి జాలి తలవకూడదండి. ఈ విషయాన్ని బట్టి నాకు అర్థమైంది. ఇది పూర్తి వీడియో అయితే డిస్క్రిప్షన్లో లింక్.